Hello friends, welcome back to our channel. 3 నెలలుగా లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా దేశవ్యాప్తంగా పర్యటనలు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచార గడువు ముగియడంతో తమిళనాడులోని కన్యాకుమారిలో ఉన్న వివేకానంద రాక్ మెమోరియల్కు చేరుకున్నారు. 2 రోజుల పాటు అక్కడే ఉండనున్న ప్రధాని మోదీ 45 గంటల పాటు ధ్యానం చేస్తున్నారు. గురువారం సాయంత్రం 6:45 ధ్యానం ప్రారంభించిన మోదీ నిర్విరామంగా 45 గంటల పాటు కొనసాగించనున్నారు. అయితే ఈ 2 రోజుల పాటు ప్రధాని మోదీ ఆహార పదార్థాలు ఏమీ ముట్టరని, కేవలం ద్రవ పదార్థాలు మాత్రమే సేవిస్తారని సంబంధిత వర్గాలు తెలిపాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. ఈ 45 గంటల ధ్యానంలో భాగంగా నరేంద్ర మోదీ కేవలం లిక్విడ్ డైట్ను మాత్రమే పాటించనున్నారు. కేవలం కొబ్బరి నీళ్లు, ద్రాక్షారసం, ఇతర ద్రవ పదార్థాలను మాత్రమే తాగనున్నట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇక ధ్యానం సందర్భంగా నరేంద్ర మోదీ మౌనంగా ఉంటారని, ఆ ధ్యాన మందిరం దాటి బయటకు అడుగు పెట్టారని వెల్లడించారు. ఈ క్రమంలోనే కాషాయ వస్త్రాలు ధరించి వివేకానంద రాక్ మెమోరియల్ పరిసర ప్రాంతాల్లో నరేంద్ర మోదీ తిరిగిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక ప్రధాని మోదీ కన్యాకుమారిలో 2 రోజుల పాటు ఉండనున్న నేపథ్యంలో అక్కడ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. తొలిసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన సమయంలో 2014 ఎన్నికల ప్రచారం పూర్తి కాగానే మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ మహారాజ్కు సంబంధించి ప్రతాప్గఢ్కు వెళ్లారు. ఆ తర్వాత 2019 లోక్సభ ఎన్నికల ప్రచార గడువు పూర్తి కాగానే ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ఆలయాన్ని సందర్శించారు. అనంతరం ఆలయానికి సమీపంలోని గుహలోకి వెళ్లి అక్కడ ధ్యానం చేశారు. ఇక ఈసారి తమిళనాడులోని కన్యాకుమారిలో ఉన్న వివేకానంద రాక్ మెమోరియల్ను ఎంచుకున్నారు. జూన్ 1వ తేదీన ధ్యానం పూర్తి కాగానే తిరిగి ఢిల్లీ వెళ్లనున్నారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.